Athmaviswasam కథ. రచన ChPrathap. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పూర్వం కోసల దేశంలో నివసించే నారాయణాచార్యులు అనే బ్రాహ్మణుడు వర్తకం చేసుకుంటూ జీవనం సాగించేవాడు. అతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. భార్య చాలా అనుకూలవతి, సత్వగుణ సంపన్నురాలు. పిల్లలను భర్తను ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండేది. కోరికలను అదుపులో ఉంచుకుంటూ సంతృప్తితో జీవిస్తూ ఉండడం వల్ల ఆందోళనలు, అశాంతి వారికి ఆమడ దూరంలో ఉండేవి. అత్యాశకు పోకుండా కొద్దిపాటి లాభాలతో వర్తకం చేస్తూ ఉండడం వల్ల నారాయణాచార్యుల యొక్క వ్యాపారం సాఫీగా సాగిపోతూ ఉండేది. పైగా కల్తీ లేని సరుకుల్ని తక్కువ ధరకు అమ్ముతాడన్న మంచి పేరు కూడా వచ్చింది. రోజులన్నీ ఒకేలా ఉంటే దానిని జీవితం అని ఎందుకంటారు? అన్నీ సాఫీగా గడిచిపోతున్నప్పుడు అనుకోని విధంగా ఎదురు దెబ్బలు తగిల్చి తద్వారా విలువైన జీవితపు పాఠాలు నేర్పించడమే కదా విధి యొక్క ముఖ్య కర్తవ్యం. నారాయణాచార్యులు భార్యకు అనారోగ్యం వచ్చింది. దూరదేశంలో వైద్యం చేయించడం మొదలుపెట్టాడు. ఇద్దరు పిల్లలకు పెళ్లిళ్లు కూడా చేశాడు. వయోభారం వల్ల ఇది వరకట్లా వ్యాపారం చేయలేకపోతున్నాడు. ఆదాయం మందగిచ్చింది. ఖర్చులు ఎక్కువయ్యాయి. పిల్లలు వ్యాపార నిమిత్తం దూరదేశాలకు వలస వెళ్ళిపోయి తల్లిదండ్రుల్ని పట్టించుకోవడం మానేశారు. జీవితంలో ఎదురైన ఈ కష్టాల పరంపరను తట్టుకోలేక తల్లడిల్లిపోయాడు. ఇంతటి ముళ్ల పొదలాంటి కిరీటం తలపై పెట్టుకుని తిరిగే కంటే జీవితానికి ముగింపు పలకడమే మంచిదన్న అభిప్రాయానికి కూడా ఆ దశలో వచ్చేశాడు. ఆ సమయంలో వారి గ్రామానికి ఒక సాధు పొంగవుడు వచ్చారు. ఆయన సర్వసంగ పరిత్యాగి, సకల వేద పారంగతుడు. ఊరూరు తిరుగుతూ ఆధ్యాత్మిక గోష్ఠి గావిస్తూ ప్రజలను సన్మార్గంలో నడిపించ యత్నించేవారు. ఆయన వద్దకు వెళ్ళి పాదాలపై పడి తన కష్టాలను విన్నవించుకున్నాడు నారాయణాచార్యులు. మహాశయ, ఈ లోకంలో ఎవరికీ రానంత కష్టాలు నాకు వచ్చాయి. సాఫీగా సాగుతున్న జీవితపు నావ ఒక్కసారిగా నడి సంద్రంలో మునిగిపోయింది. ఏ దిక్కు తోచక నడి సంద్రంలో కొట్టుమిట్టాడుతున్నాను. ఇక ఈ జీవిత భారాన్ని మోయడం నా వల్ల కాదు. అందుకే ఈ గృహస్థాశ్రమానికి స్వస్తి పలికి సన్యాసంలో కలిసిపోదామనుకుంటున్నాను. లేదా ఆత్మహత్య చేసుకుని ఈ కష్టాలమయమైన జీవితాన్ని సాలించుదామనుకుంటున్నాను. ఏది శ్రేయో మార్గమో నాకు సెలవివ్వండి అని కన్నీళ్ల పర్యంతమై ప్రార్థించాడు నారాయణాచార్యులు. అతని మాటలు విన్న ఆ సాధు పుంగవుడు చిరునవ్వుతో, నాయనా, కష్టాలు సుఖాల పరంపర ప్రతివారి జీవితంలో తప్పనిసరి. వాటిని ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ఎదుర్కోవాలి గాని పిరికితనంతో వాటి నుండి పారిపోకూడదు.
పిరికివానికి ఇహపరాలు రెండూ చెడుతాయి. ధర్మానికి మారుపేరైన శ్రీరామచంద్రునికి, మహాలక్ష్మి అవతారమైన సీతమ్మ తల్లికి కష్టాలు తప్పలేదు కదా. రాజ్యభోగాలు దూరమై 12 ఏళ్లు వనవాసం చేసి పడరాని కష్టాలు పడ్డారు. సాక్షాత్తు శ్రీకృష్ణుడు తోడున్నా పాండవులు ఎంతటి కష్టాలు పడ్డారో మనందరికీ తెలుసు కదా. వారి కష్టాలతో పోలిస్తే నీకు వచ్చినవి ఎంతటివో ఒక్కసారి ఆలోచించు. జీవితాంతం సుఖాలు మాత్రమే ఉండాలి, కష్టాల నీలి నీడ మనపై పడకూడదని భావించడం అవివేకం. చేదు తిన్న తర్వాతే తీపి యొక్క తీయనత్వం అనుభవమగును అన్న రీతిన కష్టాలను చవిచూసినప్పుడే సుఖాలలోని మాధుర్యం మనకు అర్థమవుతుంది. అన్ని ద్వంద్వాలను సమానంగా స్వీకరించే ఓర్పు నేర్పు మనం అలవర్చుకోవాలి. కష్టాలనేవి గురువు వంటివి. మనకు జీవిత సత్యాలను బోధించడానికి ఓర్పు, సహనం, విశ్వాసం వంటి సద్గుణాలను నేర్పడానికే వస్తాయి. వాటిని చిరునవ్వుతో ఎదుర్కొని అధిగమించాలే కానీ బెంబేలెత్తి పారిపోకూడదు. చీకటి వెలుగులు, అమావాస్య పౌర్ణమి, రాత్రి పగలు వలె ద్వంద్వాలు. ప్రతి వారి జీవితంలో ఈ చక్ర భ్రమణం తప్పనిసరి. కష్టాలు వచ్చినప్పుడు పరిస్థితులను, ఇతరులను నిందించకుండా భగవంతునిపై భారం వేసి ఆత్మవిశ్వాసంతో ఆ పరిస్థితి నుండి బయటపడే మార్గం ఆలోచించాలి. సుఖాలలో మునిగి తేలుతున్నప్పుడు భగవంతుని విస్మరించరాదు. సదా భగవన్నామస్మరణ చేయడం, సత్కర్మలు ఆచరించడం, కరుణ, జాలి, క్షమలతో పరులను ప్రేమించడం, ఇతరులకు వీలైనంతగా సహాయం చేయడం, అన్నార్తులను ఆదుకోవడం వంటి సత్కార్యాలను చేస్తే భగవంతుడు సంతోషించి మానవుని భవిష్యత్తులో కష్టాల కడల్లో మునిగిపోకుండా కాపాడుతాడు. కామక్రోధాది అరిషడ్ వర్గాలను లోబర్చుకొని సత్వగుణ సంపన్నులమై శాంతియుత జీవనం సాగించడం ఎంతో అవసరం. ఇతరుల్ని తమతో పోల్చుకొని తాము దురదృష్టవంతులమన్న నైరాశ్యాన్ని సత్వరం విడనాడాలి. ఈ సృష్టిలో జరిగే ప్రతి సంఘటన ఈశ్వరేచ్ఛ ప్రకారమే జరుగుతుంది. సంపదలు కోల్పోతే తిరిగి సాధించుకోవచ్చు, కానీ ఆత్మవిశ్వాసం, ధైర్యం కోల్పోతే మాత్రం తిరిగి సాధించుకోలేం అని ఉద్బోధించారు. అమృతతుల్యమైన ఆ మాటలకు నారాయణాచార్యులకు జ్ఞానోదయమైంది. తానెంత తెలివి తక్కువగా ఇంతకాలం ఆలోచించాడో అర్థమైంది. ఆ సాధువు మాటల్ని మదిలో జాగ్రత్తగా పదిలపరుచుకున్నాడు. జారిపోయిన ఆత్మవిశ్వాసాన్ని మళ్లీ నింపుకున్నాడు. ధైర్యంతో ముందుకు సాగి మళ్లీ జీవితంలో ఉన్నత స్థాయిని సాధించాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTeluguKathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.